హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. నేను ఒక చిన్న ఫంక్షన్ మీద బిజినపల్లికి వెళ్తున్నప్పుడు నాకు వట్టంపల్లి అనే గ్రామం దగ్గర ఈ ఆలయం అయితే కనబడింది ఒక గుట్ట మీద. సో నేను మ్యాప్లో సెర్చ్ చేసి చూశాను.
ఎంత పార్కింగ్
అంటే నాకు మ్యాప్లో చూస్తున్నప్పుడు కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, మంచిగా అనిపించింది, అందుకే ఆలయం దగ్గరికి వచ్చాను.
వీడియో పెడతా.
కానీ చాలా ప్రశాంతంగా ఉంది ఆలయం అండ్ చాలా పెద్ద ఆలయం ఇదైతే. ఇక్కడ చూసుకోవడానికి మనకి పెద్ద పార్కులు అండ్ కోనేరు, చాలా పెద్ద ఆలయం అయితే ఇది. నేను వచ్చినప్పుడు చూసినా ఇంత పెద్దగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆలయము. అండ్ ప్రశాంతంగా ఉంది. తర్వాత పార్క్ ఉంది ఇక్కడ, ఆడుకోవడానికి పిల్లలతో వస్తే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది ఇక్కడ. మీరు ఈ వెళ్ళేదారిలో ఏమైనా ఉంటే ఆలయాన్ని అయితే కంపల్సరీ దర్శనం చేసుకోండి. తర్వాత ఈ ఆలయం దగ్గర మనకి ఈ ఆలయం వచ్చేసి Sri Venkateswara Swamy ఆలయము. మీరు ఈ దారిలో వెళ్తున్నప్పుడు కంపల్సరీ అయితే దర్శనం చేసుకోండి ఈ ఆలయాన్ని, ఎందుకంటే మంచి అనుభూతి అయితే పొందుతారు. ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళకైతే మండపం కూడా ఉంది ఇక్కడ, ధ్యాన మండపం అని. తర్వాత మనకి ఎంట్రెన్స్ అయితే స్టార్టింగ్లో అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఈ ఆలయం కన్స్ట్రక్షన్లో ఉంది, పాత ఆలయం కానీ రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇదంతా రోడ్డు చూస్తున్నారు కదా, వచ్చే దారి పోయే దారి వేరు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే దారి, ఈ రైట్ నుంచి వెళ్ళే దారి. ఆలయంకి ఆపోజిటే మనకి పెద్ద పార్క్ అయితే ఉంటుంది. కానీ పార్క్ నుంచి మాత్రం వ్యూ హైలైట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫోటో సెక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఎందుకంటే ఆలయం గుట్ట పైన ఉంది కాబట్టి మొత్తం కింద మొత్తం గ్రీనరీ ఉంటుంది. మొత్తం పచ్చటి పొలాల పైన అయితే ఆలయం అయితే ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం పచ్చటి పొలాలు అయితే ఉంటాయి. మనకి బిజినపల్లి, కర్నూలు, అన్ని Nagarkurnool అన్నీ కనబడతాయి ఇక్కడ నుంచి. ఇదంతా మీరు ముందర చూస్తున్నారు కదా, ఈ గుట్ట ఆనకట్ట మొత్తం డ్యామ్. ఇదంతా డ్యామ్ ఏమో రెడీ చేస్తున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో అయితే ఉంది అది. ఇదంతా డౌన్ అంతా వెళ్ళేదారి, అప్పటి దారి మనకి రైట్ సైడ్ కింద ఉంటుంది. ఆ రోడ్ అయితే వేస్తున్నారు కాబట్టి రావడానికి పోవడానికి ఇదే దారి అయితే ఉంది. ఇప్పుడైతే మీరు ఆలయం దర్శనం చేసుకోవాలంటే ఈ వెళ్ళే దారిలో నేను Location అయితే పెడతాను. చూస్తున్నారు కదా, ఇదంతా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. రైట్ సైడ్ మొత్తం వ్యూ చూడండి, ఆ కొండల మధ్యలో డ్యామ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఆ డ్యామ్ దగ్గర కూడా పోయి మీరు వ్యూ అయితే చూసుకోవచ్చు.
వాళ్ళు చూసిన
కాకపోతే మాకు ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి టైం లేదు కాబట్టి నేను టెంపుల్ అయితే చూసుకొని వెళ్దామని వచ్చాను. అందులో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేది చెప్తున్నాను. ఈ కింద అయితే ఊరు చూస్తున్నారు కదా, ఇదంతా కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న ఇండ్లు. ఏది పాత ఇల్లు కదా, మొత్తం కొత్త ఇండ్లు ఇక్కడ ఉండేటివన్నీ. ఒకప్పుడు ఇవన్నీ పొలాలు ఉండేటివేమో కానీ ఇప్పుడు అన్ని ఇండ్లు చేసేస్తున్నారు.
ఎక్కడ ఫెయిల్ అయితే అక్కడ గుట్ట మీదకి ఎక్కేయాలి.
సిటీలో అంటే పల్లెటూరులో కూడా ఇట్లా అయిపోతుంది. మంచిగా పొలాలు కనుమరుగైపోతున్నాయి. తినడానికి రాబోయే రోజుల్లో ఏం తింటారో సరే, అదే మైండ్ గుర్తుకొచ్చింది నాకు. ఇదంతా పచ్చటి పొలాల మధ్యలో సరే డెవలప్ కావడం కూడా ఓకే, కానీ పొలాలు తీసేసుకొని చేసుకోవడం అనేది కొంచెం ఆలోచించాలి వాళ్ళు.
దారి ఇక్కడ.
సో పైకి వెళ్ళేటప్పుడు అయితే ఈ దారి మీద వెళ్ళాలి. రోడ్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి మొత్తానికి అదే దారి ఉపయోగిస్తున్నారు. ఇదండి ఈరోజు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.